HDFC Bank Parivartan Scholarship 2025 ఒకటో తరగతి నుంచి Intermediate వరకు చదువుతున్న విద్యార్థులకు 75,000 రూపాయలు వరకు ఆర్థిక సహాయం. విద్య అనేది జీవితాన్ని మార్చగల శక్తిగా భావించబడుతుంది. అయితే ఆర్థిక ఇబ్బందులు చాలా మంది విద్యార్థుల కలలకి అడ్డంకిగా మారుతున్నాయి. ఈ సవాళ్లను దృష్టిలో ఉంచుకొని HDFC bank తన పరివర్తన కార్యక్రమంలో భాగంగా 2025 నుండి 26 విద్యా సంవత్సరానికి *Educational Crisis Scholarship Support ECSS* పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం ద్వారా ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకు 15,000 రూపాయలు నుంచి 75,000 రూపాయలు వరకు స్కాలర్షిప్ ద్వారా సహాయం అందించనుంది. ఈ స్కాలర్షిప్ ఒకటో తరగతి నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు చదువుతున్న విద్యార్థుల కోసం రూపొందించబడింది. దరఖాస్తు చేసుకునే అభ్యర్థుల కుటుంబ వార్షిక ఆదాయం 2.5 లక్ష రూపాయలు కంటే తక్కువగా ఉండాలి. విద్యార్థులు గత ఏడాది పరీక్షల్లో కనీసం 55% మార్కులు సాధించి ఉండాలి. అదేవిధంగా తల్లిదండ్రుల మరణం, ఉద్యోగ నష్టం, కుటుంబ ఆర్థిక సంక్షోభం వంటి పరిస్థితుల మధ్య చదువును కొనసాగించాలనుకునే విద్యార్థులకు ఈ పథకం ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. స్కాలర్షిప్ మొత్తం విద్యార్థి చదువుతున్న విద్యాస్థాయిని బట్టి నిర్ణయించబడుతుంది. 1 నుంచి 6వ తరగతి విద్యార్థులకు 15,000 రూపాయలు, 7 నుంచి 12వ తరగతి లేదా డిప్లొమా విద్యార్థులకు 18,000 రూపాయలు, అండర్ గ్రాడ్యుయేట్ విద్యార్థులకు 30,000 రూపాయలు, పోస్ట్ గ్రాడ్యుయేట్, ప్రొఫెషనల్ కోర్సులకు 75,000 రూపాయలు వరకు స్కాలర్షిప్ అందించబడుతుంది. ఈ నిధులు ట్యూషన్ ఫీజు, పుస్తకాలు, ఇతర అవసరమైన విద్యా ఖర్చులకు ఉపయోగపడతాయి. దరఖాస్తు ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్లో జరుగుతుంది. విద్యార్థులు బడీ 4 స్టడీ పోర్టల్ లేదా HDFC ECSS అధికారిక వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేయవచ్చు. అవసరమైన పత్రాలలో ఆధార్ కార్డ్, మార్కుల షీట్, ఆదాయ ధృవీకరణ పత్రం, కుటుంబ సమస్యల్ని సూచించే డాక్యుమెంట్లు తప్పనిసరిగా అప్లోడ్ చేయాలి. మొదటి దశ దరఖాస్తు గడువు ఆగస్టు 31, 2025 వరకు ఉంటుంది. తరువాత అక్టోబర్, డిసెంబర్ 2025లో కూడా దరఖాస్తుకు అవకాశం ఉంటుంది. ముందుగానే దరఖాస్తు చేస్తే ఎంపికయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎంపిక ప్రక్రియలో విద్యార్థుల మెరిట్, ఆర్థిక స్థితి, పత్రాల ధృవీకరణను బట్టి అర్హులైన అభ్యర్థులను ఎంపిక చేస్తారు. కొంతమందిని టెలిఫోన్ ఇంటర్వ్యూకు కూడా పిలవవచ్చు. ఇది కేవలం ఒక స్కాలర్షిప్ మాత్రమే కాదు, చదువుకు అడ్డుగా ఉన్న ఆర్థిక బాధలను తొలగించి విద్యార్థులకు వారి లక్ష్యాలను చేరుకునే మార్గాన్ని చూపించే అవకాశంగా నిలుస్తుంది. అర్హత కలిగిన విద్యార్థులు తప్పకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. మరిన్ని వివరాలకు బడీ 4 స్టడీ వెబ్సైట్ను సందర్శించండి.